ఇప్పుడు గ్రౌండ్లో జూబ్లీ హిల్స్లో మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి గ్రౌండ్లో తిరుగుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసి ప్రభుత్వానికి ఐదు గ్యారంటీలు ఇచ్చిందో అసలు ఏ గ్యారంటీ కూడా అమలు చేయలేదు. మేము ఒక బాకీ కార్డు తీసుకొని పోయి అమ్మ మీకు ఎంత రావాలంటే మాకు ఇందులో ఒక్క రూపాయి కూడా రాలేదని ప్రజలే స్పష్టంగా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గోపీనాథ్ గారు ఇక్కడ స్థానికంగా చాలా డెవలప్మెంట్ చేశారు. ఈ షేక్పేట్ గ్రామంలో కానీ ఇప్పుడు మేము చూసే పన్నెండు బూతులు ఏవైతున్నాయి ఇవన్నీ కూడా వినాయక్ నగర్, ఈ ప్రాంతం మారుతి నగర్ ఇవన్నీ వస్తాయి. అక్కడ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ చేశారు. అందుబాటు ప్రజలకు డైరెక్ట్గా ఉన్నారు. సో వారు చనిపోయిన సానుభూతి కూడా ప్రజలలో పనిచేస్తుంది. తప్పకుండా మేము బీఆర్ఎస్కి వేస్తాము. సరే, మంత్రులు వస్తుర్రు, ప్రభుత్వం వస్తుంది, యంత్రాంగం వస్తుంది, డబ్బులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ వచ్చినా కూడా ప్రజలు మాత్రం బీఆర్ఎస్ పక్షాన్నే ఉన్నారు. ఎక్కడైనా కూడా కేసీఆర్ గారిని గుర్తు చేస్తున్నారు.
అంటే డబ్బులే ఖర్చు పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ప్రజలు నిజంగానే కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే అవకాశాలు ఉంటాయి, ఓట్లేసే అవకాశాలు ఎక్కడైనా కనబడుతున్నాయి కొద్ది మొత్తంలో ఏమన్నా?
ఇప్పుడు ఎవరేం చెప్పినా పద్నాలుగు తారీఖు మాత్రం రిజల్ట్ వస్తుంది ఒకటి. రెండోది, నిజంగా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టకుండా వచ్చేది ఉంటే ఈ ఫస్ట్ వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే ప్రజలకు రెండు సంవత్సరాలలో ప్రజలకు ఏం చేసారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్స్ ఇవన్నీ డెవలప్ అయినాయి. ఈ రెండేళ్లలో ఈ ఇదంతా మొత్తం కూడా మీకు హైదరాబాద్ ప్రాంతంకి చెందింది. ఇక్కడ ఏం డెవలప్మెంట్ చేసిండ్రు అది ప్రజలకు చెప్పలేకపోతుర్రు. అందుకే ఇదంటారు. ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారిని మాత్రం గుర్తు చేస్తున్నారు. మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇగో షాదీ ముబారక్ వచ్చింది, మాకు ఇంకోటి వచ్చింది, ఇట్లా చేస్తారు. ఇప్పుడు తులం బంగారం ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అది ఇసిపెట్టి ఆ షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వటం లేదు. సో ఇట్లాంటివి పెట్టుకొని మనం ఎట్లా వాళ్ళు గెలుస్తారని ధీమతు ఉన్నది వాళ్ళకి అర్థం కావాలి.
మొన్న మొన్ననే లక్ష యాభై వేల లక్ష యాభై కోట్లు ఇచ్చినాం ప్రజలకి, ప్రజలంతా మా వైపే ఉన్నారు, ప్రభుత్వానికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అడుగడుగున జనాల యొక్క మద్దతు తెలుస్తా తెలుపుతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే నిజంగా అంత ఆదరణ ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని డబ్బులు ఇస్తే ఉటా ఉటిన ఎలక్షన్ టైంలో అజారుద్దీన్కు మినిస్ట్రీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ప్రజలు ఇవన్నీ గమనిస్తారు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు లక్షల కోట్లు ఇచ్చిరని చెప్తున్నారు కదా, దీనికి ఇంత ఇచ్చినాము దీనికి ఇంత ఇచ్చినామని ఎందుకు చెప్తున్నారు? దానికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకత్వము అధినాయకత్వం కూడా రెడీ ఉన్నది. మీరు చర్చకు రండి.